నమస్కారం, TV11 Telugu వార్తలకి స్వాగతం. నా పేరు సాయి. NEWS in details.
Accreditation వచ్చింది. అదేవిధంగా జగన్నాథ్కి 2019లో ఐకార్ ఎల్ఓఐ వచ్చింది. అంటే maybe in 6 months before that, so we will get the accreditation. So first ICAR proceeding ఎట్లుంటుందంటే, ఫస్ట్ కాలేజ్కి ఐకార్ బోర్డు విజిట్ చేస్తుంది. ల్యాబ్స్ కానీ, ఫ్యాకల్టీస్ కానీ, వాళ్ళ 100 acres correct field area కానీ ఇదన్నీ ఉన్నప్పుడు వాళ్ళు ఒక ఐకార్ ఎల్ఓఐని పంపిస్తారండి. కమిటీ విజిట్ చేసి వాళ్ళకు ఒక సర్టిఫికేషన్ ఇస్తారు. ఈ సర్టిఫికేషన్ వచ్చిన 6 నెలల నుంచి సంవత్సరం లోపట ఈ ఐకార్ ఎల్ఓఐ ఇచ్చిన కాలేజ్ని ఐకార్ బోర్డులో జాయిన్ చేస్తారు. అప్పుడు మీరు దాన్ని చూడొచ్చండి ఐకార్ లైవ్లో కూడా.
జహీరాబాద్ మండల కేంద్రంలో గల బాగారెడ్డి స్టేడియంలో టపాకాయల దుకాణాలు మూసివేత. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల కేంద్రంలో గల బాగారెడ్డి స్టేడియంలో దీపావళి పండుగ సందర్భంగా టపాకాయల దుకాణాలను ఓపెన్ చేయడం జరిగింది. హైకోర్టు మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జహీరాబాద్ మున్సిపల్ కమిషనర్ మరియు ఆర్డీఓ పోలీస్ సిబ్బందిని పెట్టి మూసివేయడం జరిగింది. ఒకవేళ టపాకాయలు అమ్మబడ్డా లేదా కొనుగోలు చేయబడ్డ వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ టపాసుల యొక్క అమ్మకం కానీ, కొనుగోలు కానీ, పేల్చడం కానీ తదుపరి ఆదేశాల వరకు కూడా నిషేధించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా కోవిడ్ ఉన్నందున కోవిడ్ వలన ఈ ఎన్విరాన్మెంటల్ టపాసుల యొక్క పేల్చడం కానీ వీటి వలన నష్టం జరుగుతుంది. తర్వాత వ్యాధిగ్రస్తులకు కానీ కోవిడ్ వలన స్ప్రెడ్ అయ్యే అనేక నష్టాలు ఉంటాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉత్తర్వులు అంటే 1777 ప్రకారంగా జీవో ప్రకారంగా చేయడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఇవన్నీ ఏవైతే షాపులు అనేటివి పెట్టుకున్నారో జహీరాబాద్ పట్టణంలో అవన్నిటిని కూడా అమ్మడం కానీ కొనడం కానీ అవి నిషేధించడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా ఉత్తర్వుల ప్రకారంగా ఖాళీ చేయించడం అనేది చేస్తున్నారు.
ఇది ఇవాల్టి వార్తలు. మరిన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ వార్తల కోసం చూస్తూనే ఉండండి TV11 news.
మా TV11 news channel videos ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.